హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం జున్ను చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. మా చెల్లి పంపించిందండి ఈ జున్ను పాలు. అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాము. ముప్పావు లీటర్ జున్ను పాలు, అదే రోజు వచ్చిన పాలు అంటండి. చాలా టేస్టీగా ఉంది జున్ను. దాంట్లోనే నేను ఒక అర లీటర్ పాలు, మామూలు నార్మల్ పాలు కలుపుకొని 350 గ్రాములు బెల్లము, 4 మిరియాలు, 4 యాలుక్కాయలు పౌడర్ చేసుకొని అందులోనే మిక్స్ చేసుకొని పాలన్నీ బెల్లం మొత్తం కరిగేదాకా మనం చక్కగా ఇలా కలుపుకోవాలి. పచ్చిపాలేనండి, మనం వేడి చేయక్కర్లేదు. ఇప్పుడు మనం ఇదంతా కలిపిన తర్వాత బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక పెద్ద గిన్నె కానీ ఇడ్లీ పాత్ర కానీ తీసుకొని 2 గ్లాసులు వాటర్ వేసి వేడి చేసుకొని దాంట్లోనే మనం ఈ బౌల్ పెట్టాలి. ఆవిరి మనం స్టీమ్ చేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక పావు గంటకు ఒకసారి చూసుకోవాలి. నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇలా స్పూన్ పెట్టి చూసుకుంటే మనకి అంటకూడదు. నేను ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసానండి. చూసారా కేక్ లాగా ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. జున్ను ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching అండి.